రాష్ట్రంలో కరోనాకు సంబంధించి ఇప్పటికే ఫస్ట్ వేవ్ పూర్తయింది, సెకండ్ వేవ్ పూర్తయింది, థర్డ్ వేవ్ వేరియంట్ ఇప్పుడు ప్రజల్లో ఒక గుబులుగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కరోనా విషయంలో గతంలో మాస్కులు ధరించాలని చెప్పి డాక్టర్లు సలహాలు సూచనలు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండకపోవడం వల్లనే ఇటువంటి జబ్బుల బారి పడ్డట్టు మనకు సమాచారం ఉంది. అందులో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ క్రాంతి కిరణ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, కరోనా విషయంలో ప్ర ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సూచనలు పాటించాలని మీరు అంటున్నారు?
మొదటగా ఇప్పుడు వస్తున్న రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్లో కోవిడ్లో వేరియంట్ జేఎన్ డాట్ వన్ అనే వేరియంట్ ఉందండి. అంతకుముందు తీసుకున్న మన వేవ్స్లో omicron variant అవన్నీ మనం దాటి బయటకు వచ్చాం యాక్చువల్లీ. కాబట్టి ఇప్పుడు ఈ వేరియంట్తోని మొదట భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరికీ ఎప్పుడో ఒకసారి covid వ్యాక్సిన్ covid వచ్చింది అందరికీ. దాంతోపాటు అందరికీ వ్యాక్సిన్స్ కూడా అయిపోయినాయి. దాంతోపాటు అందరికీ జాగ్రత్తలు ప్రస్తుతానికైతే ప్రతి ఒక్కరికి అంతకుముందు మొదటిసారి వచ్చినప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని బారిన ఎట్లా పడొద్దు అన్న అవగాహన కూడా లేకుండే. కాకపోతే ఇప్పుడున్న దాన్ని బట్టి మొదటగా దాని భయం వదిలేసేయాలి. రెండోది జాగ్రత్తలు. అంతకుముందు మనం చాలా ఎక్స్టెన్సివ్గా నేర్చుకున్నాం. ఆ సేమ్ మూడే. మొదటిదేమో మాస్క్ ధరించడం, రెండోదేమో sanitation, hand sanitization, home sanitation, మూడోదేమో social distancing. Especially గుంపులో ఉన్నప్పుడు మాస్క్ తప్పకుండా ధరించడము, అనవసరంగా చేతిని ముఖానికి దగ్గరికి తీసుకుపోవడము, బయటకు వెళ్ళొస్తే లేకపోతే అందరిలో కలిస్తే చేతులు రెగ్యులర్గా వాష్ చేసుకోవడము, ఎస్పెషల్లీ గుంపులలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మాస్క్ ధరించడం వల్ల ఎస్పెషల్లీ మనకు ఈ జేఎన్ డాట్ వేరియంట్ కన్నా ఎక్కువ ఇప్పుడు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. దాంతోపాటు సిఓపిడి అంటాము, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, ఆస్తమా ఈ సీజన్లో కొంచెం ఎక్కువగా ఉంటాయి. దాని బారి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు.
ఓకే, అదే కాకుండా సార్, అంటే చలి తీవ్రత ఎక్కువ ఉండడంతో అంటే పిల్లలు కానీ వృద్ధులు కానీ ఈ చలి ప్రభావం వల్ల కరోనా తొందరగా సంక్రమించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారికి మీరు ఏం చెప్తారు?
రైట్ సార్, ఇప్పుడు సీజన్ తొందర చల్లగా ఉన్నప్పుడు most of the times respiratory infections వస్తాయి. ఎందుకోసం వస్తాయంటే చలిగా ఉన్నప్పుడు సోషల్ డిస్టెన్సింగ్ పోతూ అందరూ కూడా క్లోజ్డ్ స్పేసెస్లోకి వస్తారు, ఇంట్లోనే ఉండిపోతారు యాక్చువల్లీ దూరం పోకుండా. ఇంకో విషయం, చలికాలంలో covid ఎక్కువ వస్తుంది అనేది ఏం లేదండి. కాకపోతే అన్ని రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మన తెలంగాణలో ఈవెన్ సిద్దిపేటలో కూడా రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ కొంచెం ఎక్స్టెన్సివ్గా ఉండే అప్పుడు అప్పుడు మనం భయపడాల్సింది. కాకపోతే మనం ఇవన్నీ కూడా దాటి వచ్చాం. సేమ్ మన జాగ్రత్తలు మనం చేసుకుంటూ, చుట్టుపక్కల వాళ్ళకు రెగ్యులర్గా హెల్త్ ఎడ్యుకేషన్ చేసుకుంటూ, సోషల్ డిస్టెన్సింగ్ కొన్ని రోజులు మేనేజ్ చేసుకుంటే దీని బారిన పడకుండా ఉండొచ్చు. మనం ఒకటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎస్పెషల్లీ హై రిస్క్ గ్రూప్ అంటాం.
ఎల్డర్లీ పెద్దవాళ్లకు, రెండోది ఏమన్నా వ్యాధులు క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకు, షుగర్ ఉన్న వాళ్ళకు, కిడ్నీ డిసీజెస్ ఉన్న వాళ్ళకు, లేకపోతే స్టీరాయిడ్స్ వాడుతున్న వాళ్ళు, వాళ్ళు కొంచెం అవగాహన పెంచుకొని నాకేం కాదులే అన్నట్టు కాకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం వెంటనే జాగ్రత్త డాక్టర్ గారిని సంప్రదిస్తే సరిపోతుంది. దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఎడ్యుకేషన్ అవసరము, మన జాగ్రత్తలు మనము పాటించడం చాలా ఇంపార్టెంట్ అండి.
అదే కాకుండా సార్, కేంద్ర ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం వ్యాక్సిన్ విషయంలో గతంలో వన్ టూ వేలలో వేసుకోవడం జరిగింది. వేసుకున్న వారి పరిస్థితి ఏంది? ఇంకా వేసుకున్న వారు వ్యాక్సిన్ వేసుకున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు sir?
Right sir, actually last time మనము ఏదైనా సరే కొత్త వ్యాధి వచ్చినప్పుడు మనము హర్డ్ ఇమ్యూనిటీ అంటాము. హర్డ్ ఇమ్యూనిటీ పెంచడం కోసం కనీసం ఒక అరవై శాతం మంది పాపులేషన్కి వ్యాక్సిన్ ఇస్తాం. అంటే ఆ వ్యాక్సిన్ వల్ల ఒకరి నుంచి ఒకరికి ప్రొటెక్షన్ వస్తుందని, లేదా ఆ ట్రాన్స్మిషన్ బ్రేక్ అవుతుందనేది వ్యాక్సిన్ ఇస్తాం. ఆ వ్యాక్సిన్ కూడా మనకు most of the times two to five years. కాకపోతే మొన్న ఇచ్చిన వ్యాక్సిన్ ఎంతకాలం పనిచేస్తుందనేది గ్యారంటీ ఉండదు. కాకపోతే ఆ యాంటీజెన్ మన శరీరంలో ఉంటుంది. ఒకవేళ ఆ వేరియంట్ ఒకటి మన శరీరంలోకి వస్తే మన బాడీ మాత్రం లాస్ట్ టైం ఫస్ట్ టైంలో కాకుండా ఇప్పుడు కొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి వ్యాక్సిన్ ఇప్పుడు తీసుకోవడం అనేది అంత ఖచ్చితమైన అవసరం అయితే లేదు. దాదాపు మన తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ తొంభై శాతం పైననే, యాక్చువల్లీ చెప్పాలంటే హండ్రెడ్ వ్యాక్సిన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పైన దాటింది. కాబట్టి వ్యాక్సిన్ తీసుకున్నా తీసుకోకున్నా కూడా మన జాగ్రత్తలు మనం పాటించడం ఇంపార్టెంట్. రాదర్ దాన్ ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకోకుండా లేదా వ్యాక్సిన్ ఎస్పెషల్లీ మన గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కూడా ఈవెన్ యూఎస్లో కూడా ఫాలో అవుతున్న గైడ్లైన్స్లో ఏంటిదంటే వ్యాక్సిన్ తీసుకోవడం ఇంపార్టెంట్. కాకపోతే ఎవరైనా సరే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఉన్న వాళ్ళు లేకపోతే వయసు పైబడ్డ వాళ్ళు వ్యాక్సిన్ వేరేవి రెగ్యులర్గా వచ్చే సీజనల్ వ్యాక్సిన్స్, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ ఇప్పుడు కొత్తగా చేర్చారు, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ది కూడా వ్యాక్సిన్ చేర్చమని, అవి తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు తీసుకొని వాళ్ళకు అంత తేడా ఉండకపోవచ్చు. కాకపోతే హై రిస్క్ గ్రూప్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.
అంటే ప్రజలకు సంబంధించి అవసరాల నిమిత్తం సిద్దిపేట జిల్లా కేంద్రంగా వ్యాపారాల విషయంలో కూడా అందరూ కూడా గుంపులు గుంపులుగా ఈ యొక్క వ్యాపారాలకు సిద్దిపేటకు రావడం జరుగుతుంది. వారికి మీరు ఏం సూచనలు చేస్తారు సార్?
సేమ్ సార్, మనం మొదటి నుంచి ఫాలో అవుతున్నదే ఆ మూడు ఖచ్చితంగా ఫాలో కావాలి. మొదటిదేమో మాస్క్ ధరించడం, రెండోదేమో శానిటేషన్, శానిటేషన్ చేతులు ఎస్పెషల్లీ రెగ్యులర్ వాష్ చేసుకుంటూ ఉండడం, మూడోది సోషల్ డిస్టెన్సింగ్, కొంచెం దూరం దూరం ఎవరికైనా సరే ఎస్పెషల్లీ దగ్గున్న వాళ్ళు వాళ్ళు ఫాలో కావాల్సిన కాఫ్ ఎటిక్వెట్ అంటారు, తుమ్మే విధానం బయట కాకుండా సపరేట్ స్పేస్, చేతిలోకి తుమ్మితే బెటర్, చేతులు రెగ్యులర్గా కడుక్కుంటే బెటర్, గుంపులు గుంపులుగా అవాయిడ్ చేస్తే బెటర్. ఒకవేళ తప్పదు గుంపులు గుంపులుగా ఉందంటే మాత్రం ఎంత వీలైతే అంత వ్యాక్సిన్ మాస్క్ ధరించి ఉంచడం చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ వాళ్ళ రెగ్యులర్ వాళ్ళ వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇక్కడ మనము జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇంట్లో ఉండాల్సిన ఐసోలేషన్ ఉండాల్సిన అంత అవసరం అయితే ప్రస్తుతం లేదండి.
అంటే వ్యక్తిగతంగా ఎవరికి వారు ఎడ్యుకేట్ కావడాలు తప్ప ప్రజలు అందరూ కూడా ప్రభుత్వ సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఈ కరోనా అనేది మళ్ళీ వస్తే ఇది తట్టుకునే శక్తి ఉండదు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఎవరైనా తన చుట్టుపక్కల పరిస్థితులను బట్టి మేలుకుంటూ ఎడ్యుకేట్ కావాలని చెప్పి డాక్టర్ క్రాంతి కుమార్ చెప్తున్నారు. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.